ఇంటికి పంపించింది. అయితే మార్నింగ్ చనిపోయిండట. చనిపోతే సార్ దాన్ని తీసుకొని పోతే అది గ్యాస్ రూమ్లో ఉన్నాడు, గవర్నమెంట్ హాస్పిటల్ అని ఆడికి పంపించేసి వెళ్ళిపోయిండట. ఆడ డిక్లేర్ చేసింది. ఆ సార్ని పిలిపిండని ఇటుకు వచ్చింది.
కేసు మన దగ్గర అయింది కానీ ఆయన చేసింది అది. తర్వాత ఫాలో అక్కడనే.
ఆ సార్ని పిలిపిండని ఇక్కడ లొల్లి చేస్తున్నారు వచ్చి.
ఆపరేషన్ చేసింటే కొంచెం తగ్గింది. ఒకటే బ్లడ్ వచ్చినట్టు నిన్న వచ్చిందట. అయితే ఈయన వల్లనే ఈయన కలిసి
ఈరోజు పొద్దున ఏడు గంటలకు
అయితే ఈరోజు మార్నింగ్ డైరెక్ట్ ఇచ్చింది కదా, మీకే ఇచ్చిన డైరెక్ట్ నెక్స్ట్ ఏమైనా ట్రీట్మెంట్ ఏం చేస్తారు?
గవర్నమెంట్ హాస్పిటల్ కడతాను నేను వస్తానని చెప్పిండు. చెప్పు, గవర్నమెంట్ హాస్పిటల్ కడతాను నేను వస్తున్నా.
ఒకసారి చెప్పండి.
రాలేదు, మళ్ళీ ఇక్కడికి వచ్చి నేను వేసి చచ్చిపోయినా అని చెప్పిన. ఇది కదా ఆడికి రామన్నారు, వాడు కూడా పోయారు. ఎందుకంటే ఆడ సీసీ కెమెరా చూస్తే కూడా మనకు తెలియాలి.
కేశంపేట మండలం.
ఈయన దగ్గర పంపిస్తాం. ఈయన లేనప్పుడు నేను ఎవరి దగ్గర, మీ దగ్గరకు వచ్చేది? నీ నమ్మకమే నేను వచ్చింది.
నేను ఆపరేషన్ ఏమో ఈడ అయితే మాకు నాకు తెలియదు విషయం.
ఆపరేషన్ కాదు, ఆపరేషన్ కాదు.
ఎందుకు పంపించిన వాడికి అని అడుగుతున్నా.
మూడు సార్లు వచ్చినాం ఇటు. మళ్ళీ ముక్కులకి వెళ్ళి బయట అట్లనే కారుతుంది. ఆపరేషన్ అయినా కూడా ఎందుకు కారుతుంది సార్ అంటే ఏం కాదు తక్కువ అని సార్ కూడా అయిపోయి, ఆయన కూడా అయిపోయి తక్కువనే కాకపోయా. పొద్దున రెండు బకెట్ల రక్తం పోయిందని ఏమైందని వేసుకొని వచ్చింది. చేయి వాడు చేసినా ఏం చేసినా చూడాలి డాక్టర్లు.
చేసి ఆపరేషన్ అంట.
ఈ సార్ పంపిండు కదా, ఈ సార్ పంపకుండా అనుకోగా మేము మేము హైదరాబాద్ పోతాం.
సార్, ఒక నిమిషం. బాగాలేదంటే నేను కూడా ఇక్కడ వస్తా, ఇక్కడ కాదమ్మా అక్కడ పోండి చూపించుకొని అని అంటారు. అక్కడ పోతే నేను చచ్చిపోతే
నీకు నమ్మకం ఉంటే పంపా, లేదా పంపదు. మరి ఆ సార్ ఎందుకు నేను అడుగుతున్నా నేను.
అందుకే ఆయన అవునమ్మా, ఆయన ఆయన పిలవాలి కదా మీరు.
చాలా మంది మంచిగా అవుతారు కదా, దానికి ఎందుకు హాస్పిటల్? అట్లా కాదు కదా, ఇప్పుడు మ- చాలా హాస్పిటల్ ఉంటారు కదా, పంపిస్తారు.
ఎవరు పంపిస్తారు?
అక్కడ చేస్తారు కాబట్టి పంపిస్తారు కదా.
అడగ రావాలి, చెప్పాలి ప్రాబ్లం ఏముందని చెప్పాలి.
మరి అక్కడ అడగాల మీరు గట్టిగా.
ప్రాబ్లం చెప్పకుండా ఏం రాదు.
ఇప్పుడు అక్కడ చేసిర్రు కదా, అక్కడ గట్టిగా అడగాల మీరు.
ఎవరు అడిగినా ఎవడు ఎవరు నేను అడగాల?
మరి ఇక్కడ చేయలేరు కదా.
డాక్టర్ లేకుంటే ఎవరు? మేము ఈ డాక్టర్ వచ్చినాము, మేము వీడికి వచ్చినామమ్మా, వీడికి వచ్చినా అయినా పంపిండు ఆడికి.
మరి ఈ పండ పెట్టుకోము అక్కడనే ఉండబెట్టారు. కరెక్టే సార్, ఇక్కడ చూపించుకురు అంతే కదా. మీరు
అవును, మొత్తం మీదే మేము. ఈ సార్ ఆడికి పంపిండు, మీకు తెలియదు కదా.
పంపిండు కదా, చేసింది అయితే ఆ సారే కదా. ఇప్పుడు మీరు ఉల్టా ఎందుకు పెట్టుకున్నారు?
డాక్టర్ సార్ని అడగండి, మీరు డాక్టర్ సార్ని అడగండి. మీరు ఉల్టా కాదు, డాక్టర్ డాక్టర్ మాట్లాడు, మంచి మంచి చెప్పాము. మన ఇంట్లో అయితే మనకు తెలుస్తుంది అది.
ఏంటిది ఏంటండి?
ఆడ చూపించుకుని ఆడుకోవాలంటే మన ఇంట్లో అయితే మనకు తెలుస్తుంది.
ఈ సారే మాకు ఇప్పుడు
ఈయన చెప్పకుండా ఆడికి పోతాం మేము, హైదరాబాద్ పోతాం మేము. మాకు అదే బోర్డు హాస్పిటల్ బాగా డాక్టర్ మస్తు హాస్పిటల్ ఉన్నాయి. మర్యాద ఉండాలమ్మా, హాస్పిటల్లో మర్యాద ఉండాలి. ఎవరు కొడుకు
చేతులు ఎత్తేసే ఉండే, అయ్యా హైదరాబాద్ పో, పలానా దవాఖానకు పో, నీకు తక్కువ అయితే పో, బత్త పో అని చెప్పేది ఉండే. ఈయన నేను ఆయనంతలో ఆయన నేను ఫెయిల్ అయినా, నీ నీ పని చేసుకోనా, నీకు సర్జరీ చేసుకోనా, నేను ఫెయిల్ అయినా అని చెప్తే వేరే దానికి పోతుండే.
ఇలా పొద్దుగాల కూడా వస్తే మీరు గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకపోండి, నేను వస్తా అని చెప్పి ఎస్కేప్ అయిందంట.
చేయి పట్టుకొని ఇట్లా చేయి చూడంగానే
ఆడ హాస్పిటల్ పోయి
ఇప్పుడు మీరు ఒక అలిగేషన్ చెప్తున్నారు కదా, ట్రీట్మెంట్ ప్రాపర్గా జరగలేదు అనేది.
అవును, ఈయన ఫెయిల్ అయింది,
అది మేము పోస్ట్ మార్టం చేయించి దాంట్లో రిపోర్ట్లో వాళ్ళు క్లారిటీ ఇస్తారు.
ఆపరేషన్ ఫెయిల్ అయింది అనేది.
దాన్ని బట్టి హాస్పిటల్ మీద కేసు చేయాలా ఏం చేయాలనేది డిసైడ్ చేయాలి. ఓకేనా? అంబులెన్స్ పిలిపించండి.
ఎందుకు ఇప్పుడు ఒకటి ఒకటి అంటే నేను ఒకటి ఏంటి ఒక నిమిషం నేను ఒకటి madam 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 లేదు మేడం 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 ఒకటి
ఇప్పుడు జరిగింది మీరు allegation పెడుతున్నారు, అది క్లారిటీ రావాలంటే విజిబుల్గా చూస్తే తెలియదు కదా.
అయ్యా లేదు మేడం, ఈయన చేస్తేనే కదా, ఈయన చేతులనే కదా చనిపోయింది.
ఒకటి ఏంటంటే మేడం మేడం ఏమంటున్నారంటే బై లీగల్, మీరు చెప్పేది లీగల్, నేను కాదనట్లే. ఇప్పుడు ఏమైనా అయినప్పుడు దాన్ని నిర్ధారణ చేయాల్సింది ఈ డాక్టర్ తప్పు చేసినాను, ఇంకో డాక్టర్ ఈయనకన్నా పెద్ద డాక్టర్ వాళ్ళకు పోస్ట్ మార్టం రిపోర్ట్ రావాలి, అప్పుడు తప్పు అయితే ఆయన జైల్లోకి తోలిస్తారు, ఇట్లాంటివి ఏం జరగలేదు అంతా అది సెకండరీ. సరే ఆయన మీద తప్పు అయినప్పుడు ఆయన మీద యాక్షన్ మీరు లీగల్గా తీసుకుంటారు, లా అండ్ ఆర్డర్ తీసుకుంటారు. ఇప్పుడు వాళ్ళు పేద కుటుంబము, సొమ్ములు కూడబెట్టి అప్పులు తీసుకొచ్చి అది చేసిరు. సరే చనిపోయిన మనిషి అంటే ఓవర్ మన ఓవరాల్గా మాట్లాడుతున్నాం, ఒక కాస్త ఒక మా హ్యూమానిటీ తోటి ఆలోచించండి. మాకు మా నుంచి ఒక రిక్వెస్ట్ మీకు, ఆయన పేద కుటుంబము, ఆయన డబ్బులు ఉన్నటువంటి సొమ్ములు కుదబెట్టుకొని అప్పులు తెచ్చుకొని వైద్యం చేసుకోండి. ఆయన మీద ఆధారపడి ఆయన భార్య ఉంది, ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఒక కూతురు పెళ్ళయింది, ఇంకో కొడుకు ఉన్నాడు, పెళ్లి కాని పిల్లగాడు, చిన్న పిల్లగాడు, ఒక పిల్లగాడు ఉన్నాడు. సరే మేమంతా ఏమంటున్నాం మేడం అంటే ఆయన ఇప్పుడు చచ్చిపోయిన మనిషిని నువ్వు ఇంకా ఆయన వంద కోట్లు ఇచ్చినా కూడా తిరిగి తీసుకురాలి. సో హ్యుమానిటీ పర్పస్ అంటే మానవీయ ఒక కోణంలో డాక్టర్ గారిని పిలిచి అయ్యా నువ్వు చేసుకున్నటువంటి తప్పిదాన్ని సరే ఆర్థికంగా ఆయన మీద ఆధారపడే కుటుంబం ఉంది, ఇంతవరకు ఆర్థిక చేయూతని ఇచ్చేస్తే ఆయన ఆయనని ఉరితీస్తే ఆయన తిరిగి వస్తాడు అనేది మాకు ఇంటెన్షన్ ఎవరికి లేదు, కుటుంబీకులకు లేదు, వచ్చినటువంటి లీడర్లకు లేదు, ఇక్కడ ఉన్నటువంటి ఎవరు కూడా లేరు. మీరు కూడా ఒక రకంగా ఆలోచించి కొంచెం పిలిపియండి, మా ఆ కుటుంబానికి ఏదో న్యాయం ఎట్లా చేయండి మేడం. ఈ కేసులు కోర్టులు ఇవంతా ఆయనకు న్యాయం జరుగుతుందా అంటే ఇదంతా కాలయాపన పని, నాలుగు రోజులు వెనక అన్నీ మూసుకపోతాయి, ఇవన్నీ ఉత్తమాట, ఇవి జరగని పని.
పిలుద్దాం, మాట్లాడదాం, ఓకేనా?
వేరే ఫోన్ ఆపరేట్ చేస్తా.
ఏ కంప్లైంట్ ఇప్పుడు మనకి నేనే ఇవ్వాలి కంప్లైంట్, వాళ్ళు ఇయ్యరు కదా. ఆ సార్, ఆ.
ఆ సార్.
ఫోన్ చేయండి, ఎస్ఐతో మాట్లాడిస్తా, ఫోన్ అట్లే చేయండి.
ఒకసారి ఎస్ఐతో మాట్లాడతారా మీరు? ఎస్ఐ మేడం ఒకసారి.
కర్మ కర్త క్రియ ఈడు పోయిస్తాడు. వచ్చిన డాక్టర్ వచ్చి చేసిపోయినాడు, కుట్లేసిపోయినాడు, ఆడి చేస్తాడా? ఎంప్లాయీస్ మొత్తము ఇప్పుడు యశోద హాస్పిటల్ ఉంటుంది, వంద మంది ఎంప్లాయీస్ ఉంటారు. ఆగవే, వంద మంది ఎంప్లాయీస్ ఉంటారు.
నీకు అందుకే నాయనతో అవసరం నాయన మాట్లాడుతున్నాను.
ఎంప్లాయీస్ ఇంటికి పోతామా మనం? యశోద హాస్పిటల్కి పోతాం.
నేను అప్పుడే చెప్పిన మాట్లాడకాను నేను.
ఏదైనా ప్రాబ్లం అయితే పెద్ద హాస్పిటల్ కాడికే పోయి ఇప్పుడు ఎవడైతే చూపించుకున్నామో ఆడికే పోతాం.
అంటే ఒక విషయం ఏంటంటే మీరు మీ వర్షన్ ఓకే కాదంటలేదు. ఇప్పుడు ఆయన ఆయనకు.
వాళ్ళకి తెలియదు కదా, ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి వాళ్ళ బాధలో ఉన్నారు కానీ.
మాకు అదే గొడవ చేస్తున్నాం. మస్తు హాస్పిటల్ ఉన్నది. మేము ఖరాబ్ అవుతాం మేడము
ఇప్పుడు ఎట్లున్నది? ఇప్పుడు మా ఊళ్ళో కూడా ఆర్ఎంపీ డాక్టర్ ఉంటారు, ఆర్ఎంపీ డాక్టర్లు ఉంటారు. పోతాం, రేపటి చేస్తాం, ఇంటికి వస్తాం. ఆర్ఎంపీ దానికి పడ్డావా నువ్వు తప్పు చేసి?
పంపేటప్పుడు మనం.
రెండు మూడు సార్లు ఒకసారి బ్లడ్ వస్తూనే ఉంది. వస్తే బ్లడ్ వస్తే ఏమవుతుందమ్మా, కొత్త రక్తం రాదా అని అంటున్నంట. పొద్దున్న పోతే అసలు సార్ ఇట్లా అయిందో మరి చూడనంటే గవర్నమెంట్ హాస్పిటల్ కోరు, నేనేం చేయాలి ఇట్లా మాట్లాడుతున్నాను. అంటే మీరు గవర్నమెంట్ హాస్పిటల్ చేసినా అని ఆపరేషన్, నువ్వు ప్రైవేట్ వాడవే పట్టనోడవు, గవర్నమెంట్లో పడతారా? ఆ బ్లడ్ వస్తా బ్లడ్ వచ్చింది నిన్న భయపడి హాస్పిటల్కి వస్తే ఆ బ్లడ్ అట్లనే వస్తుంది, ఏం కాదు తక్కువ అవుతుంది అని చెప్తుందంట. ఇప్పుడు వస్తున్నావా మీరు వారని అన్నోడు దెనుకో పోయిండాడు. ఆడేడున్నా రావాలన్నా మా నాయనతో పాటు ఆయన కూడా పెడతాం.
కొత్తపేట గ్రామానికి చెందిన జూకుట్ల నరసింహ అనే వ్యక్తి, మా గ్రామానికి చెందినటువంటి వ్యక్తి, నవంబర్ నాలుగో తారీఖున ఆయనకు ముక్కులో శ్వాస ఆడకుంటే ఈ హాస్పిటల్ రావడం జరిగింది. దివ్య హాస్పిటల్కి వస్తే నీకు సైంటిస్ట్ ప్రాబ్లం ఉంది అని చెప్పి సర్జరీ చేశారు. ఇప్పుడు నవంబర్ నాలుగో తారీఖున సర్జరీ చేసి నవంబర్ ఏడో తారీఖు నాడు డిశ్చార్జ్ చేశారు. డిశ్చార్జ్ చేసిన మరు మరుసటి రోజు నుంచి ఆయనకు అప్పుడప్పుడు బ్లీడింగ్ కావడము, తీవ్రంగా నొప్పి కలిగితే మధ్యలో రివ్యూకి కూడా ఒక పది పన్నెండు సార్లు ఇప్పటికీ హాస్పిటల్కి వచ్చిపోయాడు. ఏంగా తగ్గుతుంది ఏంగా తగ్గుతుంది అని అట్లే కాలయాపన చేసుకుంటూ వచ్చారు. ఈరోజు సడన్లీ మార్నింగ్ ఆయన బ్రష్ చేస్తున్నటువంటి సమయంలో ముక్కులకెళ్ళి బాగా బ్లీడింగ్ అయ్యేసరికి భయభ్రాంతకు కుటుంబ సభ్యులందరూ కూడా అయ్యి ఇమీడియట్గా ఆయన తీసుకొని హాస్పిటల్ తీసుకురావడం జరిగింది. ఈ హాస్పిటల్ తీసుకొచ్చిన తర్వాత ఆయన ఇక్కడికి వచ్చిన తర్వాత డాక్టర్ గారు చేపట్టుకొని ఆ ఈ హాస్పిటల్ ఇప్పుడు మనం చేయలేము, మీరు గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకుపోండి, నేను అక్కడికి వస్తున్నా అని చెప్పి దిలీప్ డాక్టర్ దిలీప్ చంద్ర గారు ఈ విషయం చెప్పడం జరిగింది. చెప్తే డాక్టర్ ఇది వాస్తవమో డాక్టర్ అక్కడ వస్తా అని చెప్పి అదే వెహికల్ ఎక్కించుకొని తీసుకొచ్చినటువంటి వెహికల్ వేసుకొని అప్పటికి చచ్చిపోయిన సంగతి మాకు తెలియదు. తీసుకొని కుటుంబ సభ్యులందరూ కూడా గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర తీసుకోవడం జరిగింది. అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత కూడా డాక్టర్ గారు ఫోన్ చేస్తే డాక్టర్ గారు లిఫ్ట్ చేయకపోవడం వల్ల మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి ఆయన ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది చూసి నేను చనిపోయిండు, అవసరం లేదు ఇంటికి వేసుకపోండి అని చెప్తే బంధువులు అప్పటికప్పుడు కుటుంబ సభ్యులు ఇంకా ఉన్నటువంటి బంధువులు అప్రమత్తం అయిపోయి వాళ్ళ బాధలు మాకు ఫోన్ చేస్తే మేము ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆల్రెడీ వాళ్ళు పేషెంట్ చనిపోయడం నిర్ధారణ అయిన తర్వాత ఇట్లా అయిపోయింది డాక్టర్, ఇట్లా అయిపోయింది అంటే అయ్యా అవుతుంటే మస్తు అవుతుంటే మస్తు పోతుంటే అంటే అది ఏంది అంత నెగ్లిజెన్స్గా మాట్లాడుతున్నారు మీరు ఒక డాక్టర్ అయ్యి ఉండి అంటే ఆ మస్తు అయిపోతుంటే నాకు ఇన్సూరెన్స్లు చాలా ఉన్నాయి, మీరు ఏం చేసుకుంటారో చేసుకోపోండి, నా భార్య కూడా కౌన్సిలరు, మీరు ఎంత నాకు హైలీ పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉంది, నాకు అన్ని అన్ని రకాలైనటువంటి సమాజంలో అందరినీ కూడా నేను మేనేజ్ చేసుకోగలను, మీరు నన్ను ఏం చేయలేరు, నాతో ఎక్కువ డిస్కషన్ అవసరం లేదు అని చెప్పి నేను మాట్లాడుతుంటేనే ఆయన డాక్టర్ గారితో మేము మాట్లాడుతుంటే ఎవరో పోలీస్ అధికారి అయి ఉంటాడు, మన లోకల్ వాళ్ళు గారు బహుశా ఎవరో బయట ఆయన సర్కిల్ అయి ఉంటారు, ఫోన్ చేసి ఆయనతో మాట్లాడి ఆయనతో ఏం చెప్తానంటే నిన్న సాయంత్రం చనిపోతే వీళ్ళు ఇవాళ తీసుకొచ్చిర్రు అంటారు. ఇలా మా కొత్తపేట గ్రామం చాలా చార్మినార్ టౌన్కి చాలా దూరం లేదు, ఇరవై కిలోమీటర్ల దూరము. పోలీస్ అధికారులు అయితే నీకు కానీ నాకు కానీ ఒక తొత్తులుగా పనిచేయరు కదా, వాళ్ళని ఎంక్వైరీకి పెట్టండి, లేదా డిఎంఎన్హెచ్ఓ గారికి విషయం ఇచ్చినాం, దాని మీద కూడా కమిషన్. ఆయన అప్పుడు కాదు ఈరోజు మార్నింగ్ చనిపోయిండు. నేనేమని చెప్తున్నానంటే ఇట్లాంటి అంటే పొలిటికల్ని అడ్డం పెట్టుకొని, వ్యవస్థను అడ్డం పెట్టుకొని, వ్యవస్థలను లోపాలను అడ్డం పెట్టుకొని నేను ఇన్సూరెన్స్ చేసుకున్నా అమాయకుల ప్రాణాలను ఎట్లే తీసుకుంటా అని ఇట్లాంటి డాక్టర్లను కఠిన చర్యలు తీసుకుంటూ ఇట్లాంటి హాస్పిటల్ ఉంటే పేద ప్రజలకు ఇబ్బంది. వీళ్ళకి ఎందుకంటే పేద ప్రజలు పాలిచ్చే ఆవులాక డబ్బులు తీసుకొని వాళ్ళని నాశనం చేసి వాళ్ళ జీవితాలల్లో మట్టి పోసేటువంటి డాక్టర్లు ఎవడున్నా సరే నిజంగా ఈ ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుని హాస్పిటల్ మీద కఠిన చర్యలు తీసుకుంటూ ఈ బాధ్యత బాధ్యత కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలి. సంబంధిత హాస్పిటల్ యాజమాన్యం కూడా దీని మీద దృష్టి సారించి మానవీయ కోణంలో అప్పు సప్పు చేసుకుని హాస్పిటల్కి వచ్చినటువంటి ఆ కుటుంబాన్ని కూడా ఖచ్చితంగా ఆదుకోవాలని నేను మీడియా పరంగా వాళ్ళని విజ్ఞప్తి చేస్తున్నా. పోలీసు వ్యక్తులు కూడా తక్షణమే స్పందించి ఈ దాని మీద, ఎందుకంటే పొద్దున మేము పది గంటలకు ఇక్కడికి వచ్చినాం, తెలిసిన తర్వాత వాళ్ళు తొమ్మిది గంటలకు వచ్చారు. ఇప్పటి వరకు కూడా మామూలుగా ఒకసారి ఎస్ఐ గారు వచ్చిపోయారు, ఎస్ఐ గారు వచ్చారు, ఇద్దరు మూడు కానిస్టేబుల్ ఉన్నారు. ఎంతసేపు మేము హాస్పిటల్కి ఉన్నటువంటి ఏమైనా డ్యామేజ్ చేస్తామా, వాళ్ళ మీద చేతులు వేస్తామా అనే కోణంలోనే అందరూ ఆలోచన చేస్తున్నారు తప్ప ఆ బాధిత కుటుంబానికి ఏ రకంగా న్యాయం చేయాలనేది మాత్రం ఏ నాయకుడు కానీ ఇప్పుడు ఉన్నటువంటి వ్యవస్థలు ఇప్పుడు వచ్చినటువంటి వారు కూడా ఎవరు కూడా ఆ రకంగా ఆలోచన చేస్తలేరు. నిజంగా ఈ చిగ్గుచేటు, ఒక సాటి మనిషి చచ్చిపోతే కూడా పది గంటలకు చచ్చిపోతే మేము వచ్చి అప్పటి నుంచి డాక్టర్ మాట్లాడే డాక్టర్ కూడా ఇర్రెస్పాన్సిబిలిటీగా, ఒక డాక్టర్ అంటే మన సమాజంలో ఒక భగవంతుని కొలుస్తాం, అట్లాంటి సమాజంలో ఆ డాక్టర్ ఇర్రెస్పాన్సిబుల్ మాట్లాడడం, నా భార్యనే కౌన్సిలర్ అయింది, నేను ఏం చేసుకుంటారో చేసుకోండి, పోలీసులు నా ఇంకి ప్యాకెట్లు అంటే మరి అట్లా ఉంటారా? ఉండరు. కానీ అట్లాంటి బల్పు మాటలు మాట్లాడుతున్నటువంటి ఇట్లాంటి డాక్టర్లకు బుద్ధి వచ్చేటట్టు వ్యవస్థలో ఉన్నటువంటి అన్ని చట్టాలు కూడా మార్పు చెంది ఖచ్చితంగా పేద ప్రజలకు ఖచ్చితంగా న్యాయం జరిగేటట్టు చూడాలని చెప్పి మీడియా పరంగా నేను మా కుటుంబానికి న్యాయం కావాలని చెప్పి మీ అందరు కూడా వేడుకుంటున్నాను.
కుట్ల నరసింహ మా బాబాయ్ అవుతాడు. తను లాస్ట్ మంత్ పన్నెండో నెల రెండు తారీఖు ఈ హాస్పిటల్కు సర్జరీ కోసం వచ్చిండు. సర్జరీ ఏంటంటే సైనసిస్ సైనసిస్ ప్రాబ్లంతో వచ్చిండు ఇక్కడికి. ఆ సర్జరీ వాళ్ళు వీళ్ళు చేసిర్రు, రెండు తారీఖు సర్జరీ చేసిర్రు. తర్వాత రెగ్యులర్ ఫాలోఅప్స్ కోసం అని చెప్పి రెగ్యులర్ ఫాలోఅప్ కోసం వస్తారు. సర్జరీ చేసిన తర్వాత బ్లడ్ రావద్దు, వన్ సర్జరీ అయినాక ఆ బ్లడ్ ఎట్లా వస్తుంది, మళ్ళీ మళ్ళీ ఆ బ్లడ్ వస్తుంది, రెగ్యులర్గా బ్లడ్ వస్తుంది అని చెప్పి ఫాలోఅప్ కోసం వస్తే తగ్గుతుంది తగ్గుతుంది అని చెప్పి రెగ్యులర్గా చెప్తారు. రెగ్యులర్గా ఫాలోఅప్ చేస్తున్నారు, రెగ్యులర్గా చెప్తున్నారు. వాళ్ళతోని కాకపోతే వేరే హాస్పిటల్ రెఫర్ చేస్తే సరిపోయేది. దాంతోపాటు నిన్న ఈవినింగ్ కూడా ఫాలోఅప్ వచ్చాము ఇక్కడికి. నిన్న ఫాలోఅప్ వస్తే వాళ్ళ హాస్పిటల్ వాళ్ళ వేరే దగ్గర పంపించారు ఫాలోఅప్ కోసం అని చెప్పి. ఎవరైతే సర్జరీ చేసారో ఆ డాక్టర్ దగ్గరికి ఫాలోఅప్ కోసం పంపించారు. ఇక్కడికి వస్తే ఈ రోజు మార్నింగ్ వచ్చే వేళ ఆంది వేలో పర్సన్ చనిపోయిండు.
అది జరుగుతున్న విషయం ఇక్కడ. ఈ హాస్పిటల్ మరీ దరిద్రం అంటే దరిద్రం. ఎవరు ఈఎన్టీ లేకుండా సర్జరీ ఎట్లా చేస్తాడైనా? ఒక స్పెషలిస్టు ఎంటైర్ తెలంగాణలో లేరు ఈఎన్టీలు. అక్కడోడు అక్కడోడు వ్యక్తి దొరుకుతారు ఈఎన్టీ హాస్పిటల్స్. సర్జరీ ఎట్లా చేస్తారు ఈఎన్టీ లేకుండా?
స్టెంట్ వేసి కూడా వేరే ఆపరేషన్ అమ్మా, బాగా చేసిన ఆపరేషన్ రెండు నెలలు చేసిరన్నా, రెండు నెలలే అవుతుంది ఆపరేషన్ చేసి. ఆ రెండు నెలలు చేస్తే ఫస్ట్ మొత్తం టోటల్ అమౌంట్ ఎనభై వేలు వేసిండు, ఎనభై ఐదు వేలు వేసిండు మెడికల్ ఫీజు అలాగనే. అయితే మేము ఆపరేషన్ చేసుకుని పోయినాక అన్న మేము వ్యవసాయం చేస్తాం కదా, పనులు చేసుకుంటున్నాం బయకాడ, అమ్మ స్ట్రెంత్ ఉంది తీస్తా అని చెప్పలేదు ఫస్ట్. తర్వాత మేము ఒక ఇరవై రోజులకు మా నాయనకు చూపిస్తాం మన హాస్పిటల్కి వస్తే, నువ్వు మూడు గంటల వరకు ఇరవై వేలు తీసుకొని రావాలి, ఇరవై వేలు తీసుకొని వస్తే స్ట్రెంత్ తీస్తామమ్మా అని చెప్తున్నాను. ఏడికెళ్ళి తెస్తామని అంద ఇరవై వేలు అప్పటిదప్పుడు నువ్వు ఫస్ట్ ఆపరేషన్ చేసినప్పుడే చెప్పాలి కదా. ఒకవేళ మేము రాకుండా ఉంటే ఆ స్ట్రెంత్ అట్లనే ఉండుంటే ఆయనకేమన్నా అయిన ఉంటే ఇట్లా ఇట్లా కాదన్న ఆ రోజు మూడు కేసులు ఉన్నాయి, ముగ్గురు చెప్పారు అట్లనే.
వీళ్ళు ఏంది అంటే అవసరం కోసం.
నరసింహులు అనే పేషెంటు మా దగ్గరికి పదహారు తారీఖు పదకొండు నెల అంటే నవంబర్ పద పదహారు తారీఖు వచ్చింది నా దగ్గరికి. ఏంటంటే ఆయన దగ్గర దగ్గర ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ నుంచి బయట ఎక్కడెక్కడ దేశమంతా తిరిగి అన్ని పరీక్షలు చేయించుకొని అలసిపోయి లాస్ట్ కిట్కి వచ్చింది మా దగ్గరికి. ఏంటంటే ఆయన క్రానిక్ సైనసైటిస్ ఉంది, సిటీ స్కాన్ అవన్నీ తీస్తే సైనసైటిస్ అంటారు. ఉంటే దానికి ఇక ట్రీట్మెంట్ సిటీ స్కాన్ల రిపోర్ట్ ప్రకారం ఈఎన్టీ సర్జన్ కన్సల్ట్ చేసినాం. అంటే ఆయనకు రెఫర్ చేస్తే ఆయన ఏం చేసిండంటే సర్జరీ చేయాలని చెప్పేసి రాసిండు. సర్జరీ సర్జరీ చేయాలని రాసి ఈ పరీక్షలు అవన్నీ చేయించమని చెప్పేసి ఆయన ఇరవై ఆరు తారీఖు నాడు నవంబర్ ఇరవై చేసిండు. పేషెంట్ మన దగ్గర థర్డ్కి అడ్మిట్ మన థర్డ్కి అడ్మిట్ అయ్యిండు మార్నింగ్. థర్డ్కి అడ్మిట్ అయ్యి థర్డ్ నాడే మేము ఆయన ఈఎన్టీ సర్జన్స్ ఇద్దరు, డాక్టర్ రామకృష్ణ తర్వాత ఆయన కొడుకు డాక్టర్ రమేష్ కృష్ణ ఇద్దరు వచ్చిండ్రు. ఇద్దరు వచ్చి సర్జరీ చేసిండ్రు థర్డ్ నాడు. ఎండోస్కోపీ ఫెస్ అంటారు, ఫెస్ అండ్ సెప్టోప్లాస్టీ రెండు చేసిండ్రు. చేసిన పేషెంట్ బాగానే ఉన్నాడు. థర్డ్ డే పేషెంట్ డిశ్చార్జ్ అయిపోయింది ఇంటికి. తర్వాత ఆయన is known alcoholic, అంటే రోజు ఆల్కహాల్ తీసుకుంటాడు. ఆల్కహాల్ అయినందుకు కొంచెం విత్డ్రాయల్ అంటారు అన్నమాట, కొంచెం పిచ్చి పిచ్చిగా అట్లా ఉంటే ఒక రెండు సార్లు మందులు రాసిచ్చినాము, పోయిండు. ఇక తర్వాత ఇక మాకు కనబడలే. ఇక ఈరోజు మాకు ఈ ఇది ఈ ఇన్సిడెంట్ అయిన తర్వాత ఈరోజు వీళ్ళందరూ మా దగ్గరకు వచ్చారు. అయితే మా దగ్గర వాళ్ళ దగ్గర ఉన్న స్లిప్ చూస్తే ఇరవై నాలుగు తారీఖు నాడు ఆ ఏంటి doctor Ramakrishna seven hills seven hills హాస్పిటల్కి వాళ్ళ ఓన్ హాస్పిటల్కి వెళ్ళిండు. ఆయన వెళ్ళి అక్కడ చూయించుకున్నాడు. చూయించుకుంటే ఆయన కొన్ని మెడిసిన్స్ ఏవో రాశాడు. సిమ్టమ్స్ ఏదంటే ముక్కులకి నీళ్ళలా కారుతుంది, లేకపోతే హెడేక్ అని ఏదంటే దాని సిమ్టమేటిక్ ట్రీట్మెంట్ ఇచ్చిండు. ఇచ్చిన తర్వాత మళ్ళీ నిన్న పోయిండు, కొంచెం ఏదో బ్లీడింగ్ లాగా అవుతుందంటే ఆయన ప్యాక్ పెట్టిండట, నాసల్ ప్యాక్ అంటారు, అది పెట్టిండు. పెట్టి పేషెంట్ని ఇంటికి పంపించేసిండు.
ఇక మార్నింగ్ పేషెంట్ ఏదో వామిటింగ్ చేయడానికి పోయి సడన్గా యాస్పిరేట్ చేసుకొని కొలాప్స్ అయింది అన్నట్టు ఆ డాక్టర్ సాబే నాకు ఫోన్ చేసి చెప్పిండు. అంటే సీరియస్గా ఉన్న దగ్గర తీసుకొని వస్తే గవర్నమెంట్ హాస్పిటల్ పంపించిన, ఇక సీరియస్ ఉండే అని చెప్పి చెప్పిన, నాతో ఫోన్ చేసి చెప్పిండు. తర్వాత ఇప్పుడు వీళ్ళు వచ్చింది వీళ్ళు వచ్చి వీళ్ళు వచ్చి అలిగేషన్ ఏంటంటే ఆ డాక్టర్ సాబ్ని పిలిపియండి వీడికి, లేకపోతే హాస్పిటల్ని డ్యామేజ్ చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం. ఆ డాక్టర్ సాబ్ ఏమో ప్రస్తుతం అందుబాటులో లేడు. అది
అయితే ఆపరేషన్ చేసింది డాక్టర్ ఎవరైతుందో ఆయన అబ్జర్వేషన్లో ఉండాలి, కానీ కండిషన్ సీరియస్ అయినప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్కి రెఫర్ చేసినాం అనేది రైట్ వే కాదనుకుంటా కదా సార్.
ఆయన ఎస్ ఉంచుకోవాల్సింది ఉంచుకోవాల్సింది ఆయన అబ్జర్వేషన్లో ఉంచుకోవాల్సింది. ఒకవేళ నిజంగా ఆయన అక్కడికే పేషెంట్ ఏం చేయలేదు, చేయలేని పరిస్థితి ఉంది, పేషెంట్ కొలాప్స్ అయిపోయింది అంటే డిక్లేర్ చేయాల్సింది, అక్కడనే డిక్లేర్ చేయాల్సింది.
ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా రిపోర్ట్స్ అన్నీ మీరే చూస్తారు. సర్జన్ సర్జరీ కంటే ముందు కూడా అన్ని రిపోర్ట్స్ అంటే పేషెంట్ కండిషన్ ఏందనేది పూర్తి మొత్తంగా మీకే అవగాహన ఉంటుంది. అయితే కొద్దిగా కండిషన్ సీరియస్గా ఉందని హాస్పిటల్ వేరే ప్రభుత్వ హాస్పిటల్కి పంపించడం,
ఇప్పుడు నన్ను అంటారా?
సార్ ప్రభుత్వ హాస్పిటల్కి పంపించడం కరెక్ట్ అంటారా, మీరేమంటారు?
కరెక్ట్ అంటే నేను అనుకుంటా మోస్ట్లీ ఆయన కొలాప్స్ అయిండేమో నాకు డౌట్ ఆ టైంకి. అంటే ఏమైనా చేస్తే లాస్ట్ ప్రయత్నం కూడా ఏం ఫలించకపోవచ్చు అన్నట్టు ఆయన పంపించిండేమో అని నేను అనుకుంటున్నా. నేను పేషెంట్ చూడలేదు కాబట్టి నేను ఖచ్చితంగా కాంక్రీట్గా ఇది అని చెప్పని ఇంకా రాదు.
ఇలాంటి ఆపరేషన్స్లో ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా?
ఇది ఫెయిల్యూర్ కాదండి, ఇది ఫెయిల్యూర్ కాదు, ఫెయిల్యూర్ కాదు. కాకపోతే ఇన్ఫెక్షన్ సెట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇన్ఫెక్షన్స్ వచ్చి ఆ సెకండరీ బ్లీడింగ్ వస్తుంది, సెకండరీ బ్లీడింగ్ అంటారు అన్నమాట. ఇప్పుడు ఒక గాయం అయిన తర్వాత సడన్గా బ్లీడింగ్ అవుతుంది చూడు కొన్ని రోజులకి, సెకండ్ ఇన్ఫెక్షన్ అయ్యి లోపల రక్తనాళాలు అనేది అవి చిట్లుతాయి, చిట్లి బ్లీడ్ అవుతుంది అని సెకండరీ బ్లీడింగ్ అంటారు. ఆ సిచ్యువేషన్ ఏమైనా ఉంటే నాసల్ ప్యాక్ చేస్తారు, దాంతో కంట్రోల్ అవుతుంది. కానీ మరి ఏమైనా యాస్పిరేట్ మార్నింగ్ యాస్పిరేట్ చేసుకున్నాడు ఆయన. యాస్పిరేషన్ అంటే లంగ్స్లకు వామిటింగ్ చేయబోయే ప్రయత్నంలో లంగ్స్లకు వెళ్ళిపోయింది అది వామిటిస్ అనేది.
ఇప్పుడు వాళ్ళు ఉన్నట్టున్నాయి వాళ్ళ దగ్గర.
మా హాస్పిటల్ అడ్మిట్ అయ్యి మా దగ్గర కట్టిండ్రు, కన్సల్టెంట్స్కి ఇచ్చినాం, అనస్థిస్కి ఇచ్చినాం, తర్వాత హాస్పిటల్ ఎక్స్పెండిచర్ ఇవన్నీ ఉంటాయి కదండి, ఎక్కడక్కడ డివైడ్ అయిపోతాయి. మా మా దగ్గరే జరిగింది హాస్పిటల్.
ఆపరేషన్ ఇక్కడే జరిగిందా సార్ మన దగ్గర? అంటే బయట నుంచి డాక్టర్ వచ్చి ఇక్కడ ఆపరేషన్.
ఆయనే doctor E N doctor Ramakrishna E N T surgeon, ఆయన వచ్చేసింది.